ఎస్పీ ఆదేశాలమేరకు,నార్త్ జోన్ ఇన్ఛార్జ్ డిఎస్పీ జి దేవకుమార్ పర్యవేక్షణలో కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ why Satyakishore, Seethanagaram మండలం sub inspector D Ram Kumar, police station సిబ్బంది కలిసి మొలకలంక గ్రామ లంకలో డ్రోన్ కెమెరాలతో ప్రత్యేక దాడులు నిర్వహించారు. వాటి సాయంతో నాటు సారా తయారీ స్థావరాలను గుర్తించి, ఆ స్థావరాల వద్ద సారా తయారీ కోసం నిల్వ ఉంచిన సుమారు పన్నెండు వందల లీటర్ల బెల్లపు ఊటను ధ్వంసం చేసి, అలాగే సారా తయారీకి ఉపయోగించే ప్లాస్టిక్ డ్రమ్ములు, కట్టెలను కాల్చివేసి పొయ్యిలను ధ్వంసం చేశామని ఎస్ఐ తెలిపారు. సారా విక్రయాలు, తయారీ, అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, మండలంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా వెంటనే కోరుకొండ C I cell number nine double four zero nine zero four eight two nine, Seethanagaram S I cell nine double four zero nine zero four eight three two నెంబర్లకు తగిన సమాచారం అందించాలని కోరారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడటం జరుగుతుందన్నారు.